శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము రాశి ఫలాలు అక్టోబర్ నెల ఫిఫ్త్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఇది ఏదైతే రాశి ఫలాలు నిర్మితం చేయడం జరిగిందో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతుంది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ, అలాగే కుదిరినట్లయితే మీ రాశి పేరు కూడా కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఇక ఎవరైతే ఇత పూర్వం మనం కొన్ని పరిహారాలు చెప్పడం జరిగింది, ఈ అక్టోబర్ నెల మొత్తం అవే పరిహారాలు చేయడానికి మీరు ప్రయత్నించండి. ఇక ఈ అక్టోబర్ నెల లోపల విశేషంగా చాలా గ్రహాలు అయితే పరివర్తన కాబోతున్నాయి. శనిదేవుడు నక్షత్ర పరివర్తన కాబోతుంది. అంటే కొన్ని విశేషంగా గ్రహాల పరివర్తన అయితే నక్షత్ర పరివర్తన లోపల జరగబోతుంది. కాబట్టి ఈ అక్టోబర్ నెల ప్రతి ఒక్క రాశి వారికి కొద్దిగా విశేషంగా అయితే ఉండబోతుంది. అది విశేషంగా ఏ వరకు ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ రాశి కోసం ఈ పది రోజులు ఎలా ఉండబోతుంది చూసుకుందాం. తులారాశి. తులారాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ పది రోజులు ప్రత్యేకంగా కనుక గమనించినట్లయితే తులారాశి వారికి not only this time, every year fifteenth September నుంచి ఫిఫ్టీన్త్ అక్టోబర్ ఈ టైం ఏదైతే ఉంటుందో ఇది అంత అనుకూలంగా అయితే ఉండదు. కాన్ఫిడెన్స్ చాలా లో అవుతుంటుంది, ఏదో ఒక తెలియని ఒక భయం అయితే ఎదుర్కొంటుంటారు. దాంతోపాటు ఏదో లీగల్ ప్రాబ్లమ్స్ ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉంటుంటాయి. అలానే ఈసారి విశేషంగా కొన్ని ప్రాబ్లం ఏంటంటే మీ పంచమాధిపతి అలాగే మీ ఏకాదశాధిపతి సిక్స్త్ హౌస్ లోపల సాటర్న్, ట్వెల్త్ హౌస్ లోపల రవి ఉండడం వల్ల కొద్దిగా ఏంటంటే డబ్బుకి సంబంధించిన విషయాల లోపల కొద్దిగా రిస్క్ అయితే ఎక్కువ కనబడుతుంది. ఏదో ఒకటి చేయాలి, కానీ డబ్బు సంపాదించాలి, కానీ ఏం చేయాలని సరిగ్గా అర్థం అవ్వట్లేదు. కానీ ఏం చేయాలని అనుకుంటున్నారో అది చూసుకొని చేయండి. ఏంటి ఏం చేద్దాం అనుకుంటున్నారో చూసుకొని చేయండి. ఆలోచించకుండా కనుక ఏదైనా మీరు చేసినట్లయితే తర్వాత ఇంకా ఎక్కువగా ఇబ్బంది అవుతుంది. ఏంటి ఆలోచించకుండా కనుక మీరు చేసినట్లయితే తర్వాత ఇంకా ఎక్కువ ఇబ్బంది అవుతుంది. ఇది మీరు చాలా జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన విషయం ఉంది. అని ఈ పది రోజులు ప్రత్యేకంగా గమనించినట్లయితే శుక్రుడు టెన్త్ తర్వాత కన్యా రాశి లోపల వెళ్ళబోతున్నాడు. అది కొద్దిగా ఏంటంటే మానసిక వేదన ఇంకా పెంచే అవకాశం అయితే ఉండబోతుంది. కానీ ప్రత్యేకంగా ఎవరైతే ఇత పూర్వం ఆడవాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల గొడవలు కనుక జరిగి ఉన్నట్లయితే, ఆడవాళ్ళ విషయాల లోపల ప్రాబ్లమ్స్ కనుక చూస్తున్నట్లయితే వాళ్ళకి రాబోయే రోజుల్లో స్త్రీ మహిళా వర్గాల వల్ల కొద్దిగా ఇబ్బంది అయితే ఎక్కువ చూసే అవకాశం అయితే కనబడుతుంది. రెండో విషయం కనుక చూసుకున్నట్లయితే హెల్త్ is very important. రాబోయే రోజుల్లో ఆరోగ్యం చాలా జాగ్రత్తగా మీరు చూసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరి గొడవల లోపల అస్సలు మధ్యలో వెళ్ళకండి. మీ రాశి పైన కుజుడు అలాగే బుధుడు ఉండడం వల్ల ఇది కొన్ని విషయాల లోపల ఓకే పర్వాలేదు బాగానే చెప్పుకోవచ్చు.
కానీ సెకండ్ అలాగే ట్వెల్త్ లార్డ్ రాశి లోపల ఉండడం వల్ల నిద్రతో పాటు భోజనం పట్ల నియంత్రణ లేకపోవడం వల్ల కూడా మానసిక ఒత్తిడి పోతే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. దాంపత్య జీవితం పట్ల మీ ప్రభావం కనుక చూసుకున్నట్లయితే చాలా తక్కువగా ఉండబోతుంది. అపోజిట్ జెండర్ అంటే మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ ప్రభావం మీ పైన ఎక్కువగానే ఉండబోతుంది. వ్యాపారస్తులకి ఇది మంచి టైం అని చెప్పుకోవచ్చు. విద్యార్థులకి ఈ పది రోజులు కనుక పరిశీలించినట్లయితే పర్వాలేదు, నార్మల్ యావరేజ్గా ఉండబోతుంది. కానీ ఎవరైతే జాబ్ లెస్లో ఉన్నారో, అంటే జాబ్ లేకుండా జాబ్ వెతుకుతూ ఉన్నారో అలాంటి వారికి ఈ పది రోజులు ఓకే నార్మల్గా ఉంటాయి. ఎప్పుడైతే దేవగురు బృహస్పతి కర్కటక రాశిలో వెళ్తాడో అప్పుడు జాబ్ లోపల కొద్ది కెరియర్ లోపల విశేషంగా కొన్ని కొన్ని పరివర్తన అయితే జరగబోతున్నాయి. అవి మనం రాబోయే రోజుల్లో జూపిటర్కి సంబంధించిన కొద్ది ఎపిసోడ్ అయితే మనం చేస్తాం, అప్పుడు మీరు చూడడానికి ప్రయత్నించండి. కానీ ఓవరాల్ కనుక చూసుకున్నది తులారాశి వారికి ఈ సమయకాలం కనుక పరిశీలించినట్లయితే శుక్రుడు ఎప్పుడైతే మీ రాశి నుంచి పన్నెండు స్థానంలో ఉంటారో అప్పుడు కొద్దిగా మీకు కొన్ని విషయాల లోపల జాగ్రత్తగా, ప్రత్యేకంగా క్యారెక్టర్ చాలా జాగ్రత్తగా మీరు కాపాడుకోవాలి. ఎందుకంటే మీ రాశ్యాధిపతి అష్టమాధిపతి ఎప్పుడైతే ట్వెల్త్ హౌస్లో వెళ్తాడో కొద్దిగా హెల్త్కి సంబంధించి, కొద్ది కెరియర్కి సంబంధించి, కొన్ని ఖర్చులకు సంబంధించిన విషయాల లోపల కొన్ని ఇబ్బంది చూసే అవకాశం అయితే ఉండబోతుంది. ఇక ఫిఫ్టీన్ తర్వాత కొన్ని విశేషమైన మార్పులు కూడా జరగబోతున్నాయి. అప్పుడు ఎలా ఉండబోతుంది మనం తర్వాత తెలుసుకుందాం. కానీ ఈ పది రోజుల్లో ప్రత్యేకంగా మీరు చేయాల్సింది ఏంటంటే మీ కులదేవి ఆరాధన ఎక్కువ చేస్తూ ఉండండి, బాగుండగలుగుతారు. అని ఆడవాళ్ళని గౌరవించండి, ఆడవాళ్ళ జోలికి అస్సలు మీరు వెళ్ళకండి. శ్రీమాత్రే నమః.